Hello friends, welcome to Padma Nadiminti Talesకి అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ వీడియో ఏంటంటే సమయం, ఆరోగ్యం, బంధం, ఈ మూడు కూడాను మనకు బాగున్నాయి అనుకోండి, మన జీవితాన్నే మార్చేస్తాయి. అవునా కదా? మన జీవితాన్ని మార్చే మూడు రహస్యాలు వీటిలో ఇవి మూడు అన్నమాట అసలు రహస్యాలు. అవి ఏంటి, ఎందుకు, ఎలా మారుతాయి, ఇవన్నీ వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్ళి. ఓకేనా? చలో వీడియోలోకి. ఈ మూడు సరిగ్గా ఉన్నాయనుకోండి జీవితం చాలా బాగుపడుతుంది. కరెక్ట్గా మనం మెయింటైన్ చేసామంటే ఈ మూడింటిని జీవితం బాగుపడుతుంది. కానీ ఏదో దగ్గర ఎక్కడో దగ్గర ఎవరో ఒకళ్ళం ఒకటి తగ్గిస్తాం, ఒకటి పెంచుతాం. ఒక దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, అటు వెళ్తాం, రెండో తగ్గిస్తాం. కానీ మూడు సమానంగా ఉంచుకుంటే ఏమిటవుతుందో కూడా తెలుసు. ఈ వీడియోలో ఏంటంటే మనం మూడు అత్యంత అతి ముఖ్యమైన విషయాలు మూడు మాట్లాడదాం. సమయం ఎలా కాపాడుకోవాలి, ఎలా గడప సమయం అన్నది ఫస్ట్ సమయంతో మొదలు పెడదాం. సమయం అన్నది మనకి దేవుడిచ్చిన వరం. అది ఒకసారి గడిచిపోయిందంటే మళ్ళీ రాదు కదా. ఇంది ఆ సరైన టైంలో ఏ టైంలో ఏది ఎలా సద్వినియోగం చేసుకోవాలో అలా సద్వినియోగం చేసుకుంటూ మన టైంని మనం కాపాడుకుంటూ వెళ్ళాలి. అందుకని ఏంటంటే మన పనులు ఏమైనా కూడాను ఆలస్యం చేయకుండాను టైం టు టైం అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటే టైంని గౌరవించిన వాళ్ళం అవుతాం, సమయాపాలన తెలిసిన వాళ్ళము అవుతాం. అంతేకాదు అలాగ ఒక ఫస్ట్ వన్ అవరు ఎంత సద్వినియోగం చేసుకుంటే మన జీవితంలోని ముందు ముందు అంత మంచి రహదారులు, మంచి బాటలు కనిపిస్తాయట, మంచి మంచి భవిష్యత్తులను. తర్వాతది ఆరోగ్యమే మహాభాగ్యం, అంతే కదా. ఆరోగ్యంగా ఉంటే మనం ఏమైనా చేయగలం. ఇప్పుడు పర్సులో డబ్బులు ఉన్నాయి, బోల్డ్ మన బ్యాంకులో కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఇంట్లో అన్నీ ఉన్నాయి, కానీ మనకి ఒళ్ళల్లో బాగోలేదు, మనం మంచం మీద ఉన్నాం, ఆ ఆరోగ్యం బాగోలేదు. అప్పుడు ఏముంది? ఎంత డబ్బుండి డబ్బు ఏమన్నా తేగలదా ఆరోగ్యాన్ని? ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అదే ఆరోగ్యం లేదు లేదనుకోండి జీవితం అంతా గందరగోళమే అవుతుంది. అందుకు ముందు మనకి ఏంటంటే జీవితంలో ఆరోగ్యంగా ఉంటే మూడు సూత్రాలు పాటించాలి. రోజు ఒక అరగంట నడక మినిమం, I mean అరగంట అసలు చాలు, ఫార్టీ మినిట్స్ అంటారు, అరగంట పోనీ నడవలేని వాళ్ళు. సరి అయిన ఆహారం, అదే కదా మనం చేసే తప్పుల్లో ఏంటంటే ఇప్పుడు మనం పర్వాలేదు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ జంక్ ఫుడ్లు తిని వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. అదే కాదు, అది కాదు, దాంతో వల్లే సగం ఆరోగ్యం. అందుకని జంక్ ఫుడ్లు ఎప్పుడో తగ్గించి తగ్గించి తినే తగ్గి ఎప్పుడో ఒకసారి నెలకోసారి రెండుసార్లు తినాలి. పౌష్టికాహారం, తర్వాత ఏంటి మనకి విటమిన్స్ ఇందులో ఉంటాయి, ఇవన్నీ చూసుకొని తినాలి. అంటే చాలామంది అది కూడా చేస్తున్నారండి ఇవాళ రేపు మనం అనుకుంటున్నాం కానీ యూత్ తింటున్నారని వాళ్ళకి ఆరోగ్యం మీద శ్రద్ధ కూడా అంతా ఉంది. ఎన్నో విటమిన్స్ ఉన్నవి, ఎన్నో పౌష్టికాహారాలు చూసి తింటున్నారు. తర్వాతది సరైన నిద్ర.
ఇది మటుకు లేదండి యూత్కి. ఇప్పుడు యూత్కి మటుకు నిద్ర లేదు. ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఆఫీసులో స్ట్రెస్ అవ్వచ్చు, ఇంటికి వచ్చిన తర్వాత ఆ మొబైల్స్ వల్లే మనకందరికీ సగం జీవితంలోని స్ట్రెస్ కానీ నిద్ర లేకపోవడం కానీ మొబైల్స్ వల్లే అవుతుంది. అందుకు నిద్ర ఉండట్లేదు ఎవరికి. ఆ నిద్ర ఉండకపోవడమే చాలా రకాల, ముఖ్యంగా నిద్ర లేకపోతేనండి స్ట్రెస్ వచ్చేస్తే బీపీ, షుగరు, థైరాయిడ్ ఈ మూడు వచ్చేస్తాయి. ఆ మూడు వచ్చేయండి జీవితంలో ఇంకేమిటి వాళ్ళ ఆరోగ్యం పోయినట్టేనండి. ఒకసారి బీపీ షుగర్ అటాక్ అయ్యి అంటే ఆరోగ్యం పోయినట్టే. కాబట్టి ఆ అవి రాకుండా ముందు నుంచి మంచి ఎక్సర్సైజులు చేస్తూ, మంచి ఆహారం తీసుకుంటూ, మంచి టైంకి పడుకొని టైంకి లేస్తూ ఉంటే ఎంతో ఆరోగ్యంగా ఉండగలుగుతారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. తర్వాత బంధాల విలువ, ఇది చాలామందికి ఈ రోజుల్లో లేదు. ఎవరికి కోపం వచ్చినా ఎవరు ఏమనుకున్నా లేదండి. మా జనరేషన్ తర్వాత ఈ జనరేషన్లో చాలా తక్కువ. కానీ ఇంట్లో మనుషులుండి బంధాలు బంధుత్వాలతోటి మనం ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నప్పుడు చూడండి, ఇన్ని అనారోగ్యాలు లేవు, ఇన్ని సమస్యలు లేవు. ఒకరికొకళ్ళు సహాయ సహకారాలు చేసుకుంటూ ఉండేవారు ఎంతో చక్కగాను. వాళ్ళ కష్టం వస్తే ఇంటిల్లిపాది చూసేవారు. ఒకళ్ళు జ్వరం వచ్చిందంటే అయ్యో వాడికి జ్వరం వచ్చిందా, వాళ్ళకి జ్వరం వచ్చిందా, ఈ పచ్చం పెట్టు, ఆ పచ్చం పెట్టు, ఈ మందు కషాయం వెయ్యి, ఇవే చేసేవారు తప్ప డాక్టర్ దగ్గర పరిగెట్టేద్దామా, ఇవి ఇచ్చేద్దామా, అవి ఇచ్చేద్దామా అని ఎప్పుడూ ఎవరు చూడలేదు. కానీ వీళ్ళకి జ్వరం ఎలా తగ్గిపోయేది? వీళ్ళు చేసే సేవలు, వీళ్ళు చేసే ఆప్యాయత, అభిమానం చూపించేవన్నీ చూస్తే సగం జ్వరం తగ్గిపోయేది, సగం రోగం తగ్గిపోయేది అనమాట. మాటతోటే సగం రోగం తగ్గిపోతుంది. కాబట్టి మనం కూడానండి బంధాలు బంధుత్వాలను నిలబెట్టుకోవడానికి, పెంచుకుందుకి ప్రయత్నం. ఈ బంధాలు బంధుత్వాలు లేవనుకోండి, మనల్ని మనమే కోల్పోతున్నట్టే లెక్క, అంతే. మనం ఎంత నష్టపోతున్నామో మనకి ఇప్పుడు తెలియదు. వృద్ధాప్యం వచ్చిన తర్వాత మనవాళ్ళు నాన్న వాళ్ళు లేరు, నాకెవరూ లేరు అనుకునేసరిలా అబ్బా అప్పుడు గుండె జల్లుమంటుందండి. ఉన్నవాళ్ళకి ఓకే, లేని వాళ్ళకండి తెలుస్తుంది. దగ్గర దగ్గర సంబంధం బంధం సంబంధ బాంధవ్యాలే. అదే అలాగని రోజు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి కూర్చొని వాళ్ళంత పొరలు తినేసి అలా కాదు. బంధాలు బంధులు అవి ఆశ అభిమానాలను ఉంచుకోవాలి. అలా కాకుండానండి ఒక మంచి మాట, చిన్న మాటలతోటి, చిన్న చిన్న చిరునవ్వులతోటి, చిన్న చిన్న సహాయాలతోటి మన బంధాల్ని బాగా బంధు బలోపేతం చేసుకోగలుగుతాము. కాబట్టి ఎవరికైనా మన వాళ్ళు అన్న వాళ్ళతోటి ఏమన్నా పంతాలు వచ్చినా తగ్గించుకొని బంధాలు బలోపే బలోపేతం చేసుకునే ప్రయత్నం. ఎగ్జాంపుల్ చెప్తాను దీనికి. ఏంటంటే ఒక తండ్రి పిల్లలు ఉంటారండి. ఆ తండ్రి ఎప్పుడు డబ్బులు అంటే డబ్బులు అంటే మరి ఉద్యోగం, బిజినెస్, బిజీ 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 తిరుగుతాడు. ఎప్పుడూ పిల్లలతో కానీ భార్యతో కానీ గడిపిన వాడు ఉన్నాడు. పెద్ద అయిపోయిన తర్వాత బాగా ఇంకా అన్నీ అయిపోతే అన్నీ ఓపిక తగ్గిపోయిన తర్వాత వృద్ధాప్యం వచ్చిన తర్వాత అతన్ని తీసుకెళ్ళి ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లోనే పిల్లలు పెట్టేశారు.
పెట్టేసరి అప్పుడే అతనికి విలువ తెలుస్తుంది. ఏమని, అరే అవును కదా, నేను చిన్నప్పుడు నా పిల్లల్ని పట్టించుకున్నానా, నా భార్యను పట్టించుకున్నానా, ఇప్పుడు వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు, నేను చేసిన తప్పే, నేను నేను చేసిన తప్పు నాకు వాళ్ళు టిట్ ఫర్ టాట్ లాగా బాగా బుద్ధి చెప్తున్నారు అని అతను రియలైజ్ అయ్యాడు. అప్పుడు వాళ్ళందరినీ అన్నాడు, నా వల్ల చాలా పొరపాటు అయింది, మీరు చేసింది కరెక్టే, నేను బాధపడట్లేదు అని చెప్పి చెప్పాడు. అప్పుడు పిల్లలు కూడా రియలైజ్ అయ్యి, అయ్యో ఇంత ఇదా నాన్న, అయ్యో ఇలాగైందా నాన్న, అవును కరెక్టేను, నువ్వు అలా చేసావు, మా కోపం ఉంది అందుకేను అని చెప్పి నీకు నువ్వు తెలుసుకున్నావు, మేము తెలుసుకున్నాము అని చెప్పి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి ఎంతో ఆప్యాయంగా అభిమానంగా రోజు తల్లి తండ్రితో కూర్చొని పిల్లలంతా ఒక పది నిమిషాలు మాట్లాడుకొని సంతోషంగా కూర్చొని భోజనాలు చేస్తుండడం, గడుపుతూ ఉండడం చేశారు. అలా బంధాలు బంధుత్వాలు చూసారా, అతను రియలైజ్ అయ్యి కొడుకులతో చెప్పాడు, ఆ కొడుకులు కూడా రియలైజ్ అయ్యి తండ్రిని మళ్ళీ ఇంటికి తెచ్చుకున్నారు. ఆ చిన్న మాట చిన్న చిరునవ్వులతోటి వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఏకమైపోయారు. పెద్ద అతను వృద్ధాప్యం నుంచి తెచ్చారు, చక్కగా ఉంచుకున్నారు, చక్కగా చూస్తున్నారు. ఇదేనండి ఎప్పుడైనా బంధాలు బంధుత్వాలు బలపడాలంటే చిన్న మాట, చిన్న చిన్న చిరునవ్వుతోటి, చిన్న సహాయాలతోటి ఇవి బలపడ. తర్వాతది సమయం వినియోగించుకోవడం, అంటే టైంని ఎలా వాడుకోవాలి. ఎన్నో రకాలున్న టైంని వాడుకుందికి మంచిగా వాడుకోవచ్చు, చెడుగా వాడుకోవచ్చు, ఏమీ లేదు వ్యర్థంగా టైం వేస్ట్ చేయొచ్చు, ఎన్నో మంచి కార్యాలు చెయ్యొచ్చు, ఎన్నో ఉన్నాయి. కొన్ని తెలుసుకుందాం. ఇప్పుడు టైము వాడిక చెప్పాం కదా, మీరు పత్రికలు చదువుతారు, కొత్త కొత్త ఏవో నేర్చుకుంటూ ఉంటారు, లేకపోతే కుటుంబంతో ఎంతో గడపాలనుకుంటారు. ఇవన్నీ చెయ్యాలంటే ఏంటి కావాలి? మీకు టైం ఉండాలి. ఆ టైం అనేది మీరు సృష్టించుకోవాలి తప్ప ఆ టైం నాకు లేదు, నేనేం వీళ్ళతో నేను ఇలా గడపలేను, కుటుంబంతో గడపలేను, ఫ్రెండ్స్తో గడపలేను, లేదంటే నాకు కొత్త కొత్తవి నేర్చుకున్నాను, ఇవన్నిటికీ కొత్త కొత్తవి నేర్చుకుని ఏమైనా చేద్దాం అనుకుంటే టైం చాలట్లేదు. టైం అనేది చాలకపోవడం అంటూ ఉండదండి. ఒకే పని మీద ఓ రెండు మూడు గంటలు మీరు ఇప్పుడు ఫోన్ పట్టుకొని మూడు గంటలు కూర్చునే బదులు అరగంట ఫోన్ చూడండి, అరగంట ఇంకో పని చేయండి, ఇంట్లో పని చేయండి, ఒక గంట గంటన్నర మీరు నేర్చుకోవాలన్న దాని మీద శ్రద్ధ పెట్టండి. ఆటోమేటిక్గా మీ పనులు అవుతాయి. మీకు మా అప్పుడు ఎంత హాయిగా ఉంటుందండి. మనం అనుకున్న పనులన్నీ మనం చేసుకున్నాం అనుకోండి ఎంతో. ఇవన్నీ చెయ్యాలంటేనండి ముందు యాక్టివిటీగా యాక్టివ్గా ఉండాలి. ఈ యాక్టివ్గా ఉండడానికి కొంచెం యాక్టివిటీ చేయడానికి కొన్ని టాస్క్ లిస్టు రాసుకోవాలి మనం. రాసుకొని రోజు కూడాను ఏ రోజుది ఆ రోజే మీరు ఒక పది రాసుకున్నారు, కనీసం అందులో మూడు చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. అంతేగాని మూ పది రాసుకొని ఒక్కటి చేసి చేస్తే లేకపోతే రేపు చేద్దాంలే పదిలో ఒకటి అనుకోకూడదు. అసలు పదికి ఐదు చెయ్యాలి, ఐదు నుంచి మూడు దాకాను ఎన్నైనా చేయాలి తప్ప మూడు లోపు చేస్తే మీ టాస్క్ మీరు గెలవలేరు. మీ టైం కానీ మీ ఇది ఏది మీకు అసలు పని చేయదు. ఫస్ట్ ఏంటంటే ముందు మూడు పనులు చేస్తాను, టైం ఉంది, ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, బాగుంది, మళ్ళీ మళ్ళీ చేయండి. అలాగే రోజుకి ఒక ఐదు పనులన్నా మీరు చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా సమయపాలన బాగా ఉపయోగించినట్టు అవుతారు, మీ పనులు మీరు చేసుకుంటున్నట్టు మానసిక ఉల్లాసం తెచ్చుకోగలుగుతారు. ఆరోగ్యానికి పెద్ద శత్రువు ఏమిటో తెలుసునా? మన అలసత్వం.
ఫస్ట్ అలసత్వాన్ని వదిలేసాం అనుకోండి, ఆరోగ్యం ఆటోమేటిక్గా బాగుపడుతుంది. ఏదైనా కూడా ఇవాళ నుంచి మొదలెట్టామనుకోండి, ఇదే పనులు సమయాపాలన నేర్చుకోవాలి, ఆరోగ్యం గురించి నేర్చుకోవాలి, బంధాలు బంధుత్వాలు ఎలా నిలుపుకోవాలో తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మనకి ఇంకా అసలు జీవితంలోని ఎంతో సుఖశాంతులు, ఎంతో చక్కగా సంతోషంగా ఉండగలుగుతాం. నేను ఇవాళ నుంచి ఏమిటి మొదలెట్టాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఆరోగ్యం కోసం ఏం చేయాలంటే టైం టు టైం తినాలి, సరి అయిన ఆహారం తీసుకోవాలి, టైంకి పడుకోవాలి, టైంకి లేవాలి, షుగరు సాల్ట్ తక్కువ తినాలి. ముఖ్యంగా ఈ రెండే రెండు నేను ఈ వీటితో పాటు వేళకి తినడం కూడా నేర్చుకోవాలి. టైం టు టైం తినాలి, టైం టు టైం పడుకోవాలి, ఉప్పు సాల్ట్ తక్కువ తినాలి. చెప్పాను కదా, ఇవన్నీ మనం మెయింటైన్ చేసాం అనుకోండి, మన ఆరోగ్యాన్ని ఎవ్వరూ మనం పాడు చేయలేరు. మన ఆరోగ్యం బాగుందనుకోండి, మన సంపాదన బాగుంటుంది. మన మనస్సు బాగుందనుకోండి, మన సంపాదన నుండి మన మనసు బాగుంది, మన ఆరోగ్యం బాగుందనుకోండి, బంధాలను ఆటోమేటిక్గా బంధుత్వాలు పెంచుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాం. అయితే నేను ఇన్ కేస్ మీ బంధాల విషయంలో మనం ఒక తప్పు చేస్తున్నాం. ఏమిటి ఆ తప్పు అంటే, అవసరమైనప్పుడే గుర్తు చేసుకుంటున్నాం, లేకపోతే అవసరం లేదనుకోండి వాళ్ళతోటి ఎవరితో అవసరం ఉందో అప్పుడు ఆ బంధం గుర్తుకొస్తుంది. అయ్యో ఏమీ లేదు, ఊరికే ఉమాడు ఫోన్ చేద్దామా, లేదా కలుద్దామా, లేదా ఇప్పుడు కలిసినప్పుడు మనసా ఇవి ఏవి వద్దండి, కలిసినప్పుడు నవ్వుతూ మనసారా అందరితో మాట్లాడితే అసలు సమస్యలు ఉండవు. కలిసినప్పుడు కూడా మనం ఏమిటో ముభావంగా ఏమిటో ఏం మాట్లాడతాంలే ఎప్పుడో కలిసాం అనుకోకూడదు. ఎప్పుడో కలిసినా ఆటోమేటిక్గా వాళ్ళతో అభిమానంగా ఆశగా మాట్లాడనుకోండి, మనకి ఈ బంధాలు బలప మనం ఎందుకు అందరినీ కలవడానికి మనం తప్పించుకుంటున్నాము? ఎందుకు అంటే బిజీ బిజీ అంటాం. ఏమిటండి బిజీ? తినడం మానేసామా, తాగడం మానేసామా, పడుకోవడం మానేసామా? ఐదు నిమిషాలు పది నిమిషాలు మన వాళ్ళ కోసం మనం కేటాయించుకున్నాం అనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది. ఈ బిజీ బిజీ అని బహానా పెట్టి ఎవ్వరి మీద ప్రేమలు చూపించట్లేదు, ఎవరితోటి కలవట్లేదు, ఎవరితోటి ఉండట్లేదు. నిజంగా ఇప్పుడు నేను చెప్పేదండి నిజమండి, కొంతమంది చాలా బాగా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారండి. అందులో చెయ్యకపోకుండా నేను చేస్తాను కానీ నేను అంత ఎక్కువగా వెళ్ళను. ఈరోజు ఇది చదివి చెప్తున్నాను కానీ మీకు, ఎందుకంటే మా వదిన ఉందండి, అవతల వాళ్ళు ఎలా అన్నా ఉండనండి, వాళ్ళు ఏమన్నా అనుకోనండి, తన తన పద్ధతి ఏంటంటే హలో ఎలా ఉన్నావు, బాగున్నావా. నిజంగా అండి అలా అనిపించడం, అలా పిల్ల పలకరించడం కూడానండి ఎంతోమందికి అంత పెద్ద మనసు కూడా ఉండదు. అలా సమయం నయం చేస్తుందా, మీరు చేసుకుంటారా చెప్పండి అసలు క్వశ్చన్ క్వశ్చన్కి ఆన్సర్. సమయం ఏం నయం చేయదండి, సమయాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటామో అది అలాగా మన మార్చుతుంది. దాన్ని బట్టి మన సమయాన్ని ఉపయోగించినప్పుడు మన మార్పుని అది నిర్ధారిస్తుంది. కాబట్టి సమయాన్ని మనం వాడుకుంటాం, సమయం మనం వాడుకోదు. ఆ టైంని మనం ఎలా వాడుకునే విధానం బట్టే మన మన భవిష్యత్ అంతా ఏర్ప ప్రతిరోజు ఒక మంచి పని చేసి సమయం సార్థకం చేసుకోవచ్చు మనం. లాస్ట్లో కొన్ని మంచి మాటలు, ఇది నేను చెప్పదలుచుకున్న వీడియో అంతాను. లాస్ట్లో మంచి మాటలు ఏంటంటే సమయము, బంధము, ఆరోగ్యము, ఈ మూడు కలిస్తేనే పరిపూర్ణం. ఈ మూడు సమంగా మనం ఎలా వాడుకుంటామో అప్పుడే పరిపూర్ణమైన జీవితం వస్తుందండి మనకి. జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ మూడిటితోటి ఇవన్నమాట లాభాలు. చూసారా, మూడిటి వల్ల పండగలన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఈ మూడు విలువల్ని మనం రోజు గుర్తుపెట్టుకొని వాటిని కాపాడుకుని రోజు మనకి పండగే అవుతుంది. అవునా కాదా చెప్పండి మీరు కూడా. లాస్ట్లో నేను లాస్ట్లో నేను చెప్పేది ఏంటంటే, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, సమయాన్ని సరిగ్గా వాడుకోండి, బంధాల్ని బంధుత్వాల్ని చక్కగా కలుపుకొని వాటిని బల బలోపేతం చేయేందుకు ప్రయత్నం చేయండి. ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇది నన్ను ప్రశ్న వేశాను, జవాబు ఎవరు ఓ పెట్టారండి, ముగ్గురు నలుగురు పెట్టారు. సూర్యభగవానుడు కరెక్ట్ నిన్నటి జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, కాళ్ళు ఉన్నాయి కానీ పాదాలు లేవండి, అదేంటండి అది మీకు తెలుసా? మళ్ళీ అడుగుతున్నాను, కాళ్ళు ఉన్నాయి పాదాలు లేవు, అదేంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye.